Election announce చేసిన తర్వాత నేను రోడ్లోకి ఎక్కలేదు. దానివల్ల ఇతనికి లాభం ఏమీ లేదు, ఎవరికి? జగన్కి. దానివల్ల లాభం ఏంటి? జగన్కు ఓట్లు వేసేవాళ్ళు ఉన్నారు. రోజు రోజుకు దినదినాభివృద్ధి చెందుతుంది. Is a wonderful leader. మాట మీద నిలబడే వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక మాట, ఒక పద్ధతి, ఒక ఇదిగా ఎందుకు ఆయన కాదని ఆయనకి ఏం జరిగిందో మీకు తెలుసు. పార్టీకి విధేయుడే కానీ I am not slave for the Congress అని సోనియా గాంధీతో అని అక్కడ జగడం జరిగి, గొడవ జరిగి ఆంధ్రదేశానికి నష్టం జరుగుతుందని అప్పుడు గెలిచిన ఎంపీని తీసుకెళ్ళి మాట్లాడాడు ఆయన ఆవిడతో. She said no, then okay you you wish. ఆ తర్వాత మరణం ఎలా అయిందో I don't want to speak now.
Please subscribe the Janahitam T V.